ఈ వేదిక మించి నా ఇద్దరు పెద్దలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో వివిధ రకాల ఎస్సీ సెల్ కానీ, ఎస్టీ సెల్ కానీ, ఓబీసీ సెల్ కానీ, మైనారిటీ సెల్ కానీ, ఎన్ఎస్యుఐ కానీ, యూత్ కాంగ్రెస్ కానీ సుదీర్ఘకాలంగా పనిచేసే వాళ్లకు మండల స్థాయి వరకు 25 ఏళ్ల నుంచి 40 ఏళ్ల వరకు ఉన్న యువకులకు అవకాశం కల్పించమని వారు డిమాండ్ చేసింది. కాబట్టి అలాంటి పేర్లను మీరు సూచించడంతో పాటు ఇక్కడ పరిశీలకులుగా వచ్చిన వాళ్ళు కూడా మీ యొక్క సామర్థ్యాలను ఒక చర్చ చేసి ఉన్నారు. ఆ ప్రయత్నం ఒకటి. జిల్లా స్థాయిలో పదవుల కొరకు పార్టీ అధ్యక్షుల వారితో పాటు ముఖ్య నాయకత్వం అంతా కూడా కొన్ని పేర్లను సూచించింది. ఆ పేర్లలో మీ పేర్లు కూడా ఉండేందుకు మీరు ప్రయత్నం చేయండి. ఎందుకు ఆ ప్రయత్నం ఏమంటున్నా అంటే ఎక్కువ మంది సిరిసిల్లనే అతి ఎక్కువగా అభ్యర్థనలు వచ్చిన జిల్లా. పేరుకు చిన్న జిల్లా అయినా నాకు తెలిసి 1700 పైసలకు అప్లికేషన్స్ వచ్చినాయి. 1700 మంది పార్టీకి ఇక్కడ పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, మీరు ఏ పదవి ఇచ్చినా చాలు అని చెప్పి ఈరోజు ముందుకు వచ్చినందుకు సిరిసిల్లకు నేను శిరస్సు వంచి నేను నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే పెద్ద పెద్ద జిల్లాల్లో కూడా ఇంత పెద్ద ఎత్తున రాదు. కాబట్టి దీన్ని బట్టి చూస్తే మనం ఇలా వెములాడ గెలిచినాం, సిరిసిల్ల గెలుద్దామా? సిరిసిల్ల గెలుద్దామా? వచ్చేసారి గెలిచేటట్టే ఉన్నది. దాని కొరకు నేను కూడా మహేంద్రకు తోడుగా ఉంటా, ఒక చిన్న తమ్ముడిగా అని చెప్పి నేను ఆయనకి చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఇక్కడ జరుగుతున్న పరిణామాలన్నీ కూడా మనం రాజకీయం చర్చించుకున్నాం తర్వాత. కానీ ఈ సమావేశాలు ఎందుకు పెడుతున్నాం ప్రతిసారి అని చెప్పి మీకు ఒక డౌట్, అనుమానం రావచ్చు. ఎందుకంటే 620 జిల్లాల పైచిలుకు ఈ దేశంలో జిల్లాలు ఉన్నాయి. మన పార్టీ సంస్థాగత నిర్మాణాల్లో సుదీర్ఘకాలంగా పెండింగ్ ఉన్న పదవులన్నింటినీ, పార్టీ పదవులన్నింటినీ కూడా ఫిల్ చేయాలనే ఉద్దేశంతో తెలంగాణ ఎంచుకోవడం యొక్క కారణం ఏంటంటే ఇక్కడ పోయినసారి మన యొక్క సభ్యత్వాల నమోదు అత్యంత అధికంగా ఉన్న ప్రాంతం తెలంగాణ. కాబట్టి గౌరవ పెద్దలు మల్లికార్జున ఖర్గే గారు, మన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు, మీనాక్షి నటరాజన్ గారితో పాటు మన రాష్ట్ర అధ్యక్షుడు మన మహేష్ కుమార్ గౌడ్ గారు ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారికి మనం మన నాయకులకు మనం పదవులిచ్చుకునే ఒక ప్రక్రియ చేయాలి. ఎందుకంటే మీ వల్లనే ఎమ్మెల్యేలు అయినరు, మీ వల్లనే ఎంపీలు అయినరు, మీ వల్ల మీరు గెలిపించిన వాళ్ళు మమ్మల్ని ఎమ్మెల్సీలు చేసిండ్రు. కానీ ఇప్పుడు మీ వంతు వచ్చింది కాబట్టి మిమ్మల్ని గెలిపించడానికి ఈ కార్యక్రమం అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
ఇక్కడ ఎవరి మీద ఎవరేం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మీ బలం చెప్పుకోవడానికి ఒక ప్రయత్నం చేయండి. ఇక్కడ పార్టీ పదవులు, రెండవది ప్రభుత్వ పదవులు. ప్రభుత్వ పదవుల్లో రేపు వచ్చే స్థానిక సంస్థల్లో సర్పంచ్గా పోటీ చేసే వాళ్ళు కానీ, ఎంపీటీసీగా పోటీ చేసే వాళ్ళు కానీ, జెడ్పీటీసీగా పోటీ చేసే వాళ్ళు కానీ, మున్సిపల్ కౌన్సిలర్ల నుంచి చైర్మన్ వరకు ఉండే ఎన్నికల్లో అది ఒక భాగం. రెండవది కార్పొరేషన్ పదవుల్లో ఇప్పటికే పేర్లు చాలా వరకు వచ్చినాయి. రేపు ప్రతి నియోజకవర్గానికి 2 అంటే ఆది శ్రీనివాస్ గారు నాకు 4, 5 వరకు ఇవ్వాలని చెప్పేసి 7 అడిగింది, 8 అడిగిండు, 8 ఇవ్వాలని చెప్పి మహేంద్ర అన్న కూడా నాకు తక్కువ తక్కువ అంటే మనకున్నాయి 400 డైరెక్టర్లు, తర్వాత మెంబర్ల యొక్క ఖాళీ ఉన్నాయి. మరి ఎక్కువ డిమాండ్ ఉన్నది కాబట్టి ఆ 400లో 119 2 అని అంటే మీకు 240, 250 వరకు పోతే మిగతావన్నీ కూడా పని చేసిన నియోజకవర్గాలకు పెంచడానికి కూడా అవకాశం ఉందని చెప్పి తెలియజేస్తూ, ఆ అవకాశాలు చాలా మంది ఇప్పటికే నా ముందు కనపడుతున్న వాళ్ళ పేర్లు కూడా కొన్ని పరిశీలనలో ఉన్నాయి. కాబట్టి నేను ఏమంటున్నానంటే అధికారం వచ్చింది మాకేమొచ్చింది అనేది కాకుండా అధికారం వచ్చింది మీకు ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ మీ ముందుకు వచ్చింది అని నేను ఈరోజు చెప్పడానికి ఇక్కడికి వచ్చింది. కేవలం కార్యకర్తలను, నాయకులను వాళ్ళ యొక్క పని తీసుకోవడమే కాదు, వాళ్ళకు అవకాశాలు ఇవ్వాలి. నాకు మీతో మాట్లాడుతుంటే ఇటువైపు అమలు కనపడుతున్నారు. మీనాక్షి నటరాజన్ గారు చెప్పిండు, రేపు పార్టీ పదవుల్లో, ప్రభుత్వ పదవుల్లో 33% పైచిలుకు మహిళలకు అవకాశాలు కల్పించాలని చెప్పిండ్రు. అది గౌరవ పెద్దలు కూడా వాటిని గమనంలోకి తీసుకుంటారని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే రేపు డీలిమిటేషన్ తర్వాత మహిళా బిల్లు వస్తే మనం స్వాధికారతతో సాధికారతతో ఉండే మహిళల్ని కూడా రేపు అవకాశాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మహిళా ప్రాతినిధ్యాన్ని కూడా పెంచాల్సిన బాధ్యత ఉంది మిత్రులారా. కాబట్టి ఈ రోజు మీరందరూ కూడా ఏ ఏ పదవుల కోసం చేస్తుందో నేను ఈ మీటింగ్ తర్వాత ఓపిక ఉన్నంత వరకు ఒక్కొక్క నిమిషం రెండు రెండు నిమిషాలు ముఖ్యులు మీరు ఏమైనా మాట్లాడితే అది వినే ప్రయత్నం చేస్తా. కానీ మీరు ఒకటే గుర్తు పెట్టుకోండి, పదవులు చాలా ఎక్కువగా ఉన్నాయి, పదవులు చాలా ఉన్నాయి. వాటిని పంచడానికి సమస్య కాదు. వాటిని ఎవరైతే ప్రతిభతో పాటు పార్టీ కొరకు సేవ చేసిందో దానికి ఒక కటాఫ్ కూడా పెట్టింది. 2017 కంటే ముందు ఉన్న వాళ్ళకు ప్రాధాన్యతతో పాటు 2017 తర్వాత వచ్చిన వాళ్ళకు కూడా ఒక పరిమితితో కూడిన అవకాశాలు కల్పించాలనేది ఉన్నది. కేవలం కాంగ్రెస్ లో సుదీర్ఘకాలంగా ఉన్న వాళ్ళే కాదు, ఎంతో త్యాగాలు చేసి అక్కడ అన్యాయం జరిగి ఈ పార్టీకి వచ్చి ఈ పార్టీలో నాయకులు గెలుచుకోవడానికి ప్రయత్నం చేసిన వాళ్ళకు కూడా అవకాశాలు కల్పించాలనేది పార్టీ యొక్క ఆలోచన. కాబట్టి ఆ అవకాశాలు తీసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను.